భూ వివాదంపై కీలక సమావేశం నిర్వహించారు. మంత్రులతో ఉపాధ్యాయ పౌర సమాజం ప్రతినిధులు భేటీ అయ్యారు. విద్యార్థులపై కేసులు ఉపసంహరించాలన్న పౌర సంఘాలు కోరారు. పౌర సంఘాల విజ్ఞప్తి మేరకు డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క కీలక ఆదేశాలు జారీ చేశారు. HCU విద్యార్థులపై కేసులు ఎత్తివేయాలని భట్టి ఆదేశించారు. న్యాయ సమస్యలు తలెత్తకుండా కేసులు ఉపసంహరించాలన్నారు. పోలీసులకు సహకరించాలని న్యాయశాఖకు భట్టి విక్రమార్క సూచించారు. కంచె గచ్చిబౌలి భూ వివాదంపై కీలక సమావేశం నిర్వహించారు. మంత్రులతో ఉపాధ్యాయ పౌర సమాజం ప్రతినిధులు భేటీ అయ్యారు. విద్యార్థులపై కేసులు ఉపసంహరించాలన్న పౌర సంఘాలు కోరారు. పౌర సంఘాల విజ్ఞప్తి మేరకు డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క కీలక ఆదేశాలు జారీ చేశారు. HCU విద్యార్థులపై కేసులు ఎత్తివేయాలని భట్టి ఆదేశించారు. న్యాయ సమస్యలు తలెత్తకుండా కేసులు ఉపసంహరించాలన్నారు. పోలీసులకు సహకరించాలని న్యాయశాఖకు భట్టి సూచించారు. రెడీగా దీనికి సంబంధించి డీటెయిల్స్ రాజు అందిస్తారు. రాజు,
HCU విద్యార్థులపై పెట్టినటువంటి కేసుల విషయంలో తెలంగాణ ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. ఆ వెంటనే వాళ్ళపై పెట్టిన కేసులన్నీ కూడా ఎత్తివేయాలని చెప్పేసి కూడా డిప్యూటీ సీఎం మల్లు భట్టి విక్రమార్క అధికారులను ఆదేశించడం జరిగింది. ఈ రోజు సచివాలయంలో మంత్రుల కమిటీతో హెచ్సియుకి సంబంధించినటువంటి ఆ ఏదైతే మీటింగ్ ఉందో HCU సంబంధించినటువంటి ఏదైతే ఉపాధ్యాయులు, అదేవిధంగా వివిధ ప్రజా సంఘాల నేతలు కూడా ఈ రోజు ఆ డిప్యూటీ సీఎం అదేవిధంగా మంత్రుల బృందాన్ని ఈ రోజు కలవడం జరిగింది. ప్రధానంగా ఈ రోజు దీనిపై కూడా చర్చకు వచ్చినట్టుగా కూడా తెలుస్తోంది. ప్రధానంగా టీచర్స్ అసోసియేషన్, అదేవిధంగా సివిల్ సొసైటీ గ్రూప్స్ తో ఈ యొక్క ఆ కేసుల విషయం కూడా ప్రస్తావనకు వచ్చినట్టుగా తెలుస్తోంది. కాబట్టి దీనిపై ఒక నిర్ణయం తీసుకున్నట్టుగా కూడా తెలుస్తోంది. ప్రధానంగా న్యాయపరమైన చిక్కులు ఎట్లాంటివి కూడా రాకుండా పోలీసు శాఖ విద్యార్థులపై పెట్టినటువంటి ఆ కేసులన్నీ కూడా ఎత్తివేయాలని చెప్పేసి భట్టి ఆ విక్రమార్క అయితే అధికారులకు చెప్పడం జరిగింది. అదేవిధంగా జ్యుడిషియల్ రిమాండ్ లో ఉన్నటువంటి ఇద్దరు విద్యార్థులు ఎవరైతే ఉన్నారో సో వాళ్ళకు కూడా ఆ కేసుల ఉపసంహరణకు వెంటనే చర్యలు చేపట్టాలని చెప్పేసి పోలీసు శాఖనైతే ఆదేశించడం జరిగింది. అదేవిధంగా కేసుల ఉపసంహరణలో ఎట్లాంటి న్యాయపరమైన సమస్యలు ఉత్పన్నం కాకుండా ఇటు పోలీసు అధికారులకు ఆ న్యాయశాఖ అధికారులు సూచనలు చేయాలని చెప్పేసి కూడా ఇటు రాష్ట్ర ప్రభుత్వం అయితే ఇటు పోలీసు శాఖను ఇటు న్యాయశాఖను అయితే కోరడం జరిగింది. సో తద్వారా ఇప్పటికే ఇటు ఒకవైపు విద్యార్థి సంఘాలు కావచ్చు, ఇటు ప్రతిపక్షాలు కావచ్చు, ఏదైతే విద్యార్థులపై పెట్టినటువంటి ఈ కేసులన్నింటినీ కూడా ఎత్తివేయాలని చెప్పేసి గత కొద్ది రోజులుగా కూడా డిమాండ్ చేస్తా ఉన్నారు. మరొక పక్క ఇప్పటికే సుప్రీంకోర్టు కూడా ఈ భూములపై ఆ స్టే విధించిన నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వం కూడా ఒక కీలక నిర్ణయం తీసుకుంటుంది తీసుకుంది అని చెప్పొచ్చు. ప్రధానంగా ఈ కేసులను అతి త్వరలోనే అన్ని కేసులను కూడా ఎత్తివేసే దిశగా అయితే ప్రభుత్వం కసరత్తు చేస్తా ఉన్నట్టుగా కూడా మనకు తెలుస్తా ఉంది.
Right Raju, thank you.